H B N టీవీకి స్వాగతం. అంగన్వాడీ కేంద్రాలు పిల్లలతో కలకలలాడాలని, ఎలాంటి ఒత్తిడి లేని ఆటపాటలతో కూడిన పూర్వ ప్రాథమిక విద్యను చిన్నారులకు అందించడమే ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకువస్తున్న అమ్మ మాట అంగన్వాడీ బాట ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని బుధవారం ములుగు ఐసీడీఎస్ ప్రాజెక్టు పరిధిలోని వెంకటాపూర్ మండలంలోని నల్లగుంట గ్రామంలో గల అంగన్వాడీ కేంద్రంలో జిల్లా మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జిల్లా సంక్షేమ అధికారి తులారవి అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క, జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్ తో కలిసి జిల్లాలో అమ్మ మాట అంగన్వాడీ బాట కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ సామాన్యుడికి విద్య అందని ద్రాక్షలా అని ఉండకూడదని, రాష్ట్రంలో మూడు సంవత్సరాలు నిండిన ప్రతి బిడ్డ ఆట పాటలతో కూడిన పూర్వ ప్రాథమిక విద్యను అభ్యసించాలనే గొప్ప లక్ష్యంతో రాష్ట్ర ముఖ్యమంత్రి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని, అందులో భాగంగానే ఈ రోజు అమ్మ బాట అంగన్వాడీ బాట అమ్మ మాట అంగన్వాడీ బాట కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుందని అన్నారు. చదువంటే బరువులు మోసే యంత్రాల్లా పిల్లలను మార్చడం కాదని, బాధ్యత కలిగిన పౌరులుగా ఎదిగేలా వారిని తీర్చిదిద్దడం అని అన్నారు. తల్లి ఒడిలో నుండి అంగన్వాడీ బడిలోకి వస్తున్న పిల్లలందరికీ నాణ్యమైన నాణ్యమైన విద్యను అందించడం కోసం అదే తల్లి ప్రేమతో వారికి సరైన విద్యాబుద్ధులు నేర్పేలా అంగన్వాడీ టీచర్లకు ఇదివరకే ముందస్తు శిక్షణ ఇవ్వడం జరిగిందని, అంగన్వాడీ కేంద్రాలన్నీ ప్రీ స్కూల్స్ గా పనిచేస్తాయని, ఈ ప్రీ స్కూల్స్ లలో పిల్లలకు ఎలాంటి మానసిక ఒత్తిడి లేని ఆటపాటలతో కూడిన విద్యాభ్యాసం, నాణ్యమైన పౌష్టికాహారం అందించడం జరుగుతుందన్నారు. అదేవిధంగా ఐదు సంవత్సరాల వయసు నుండి ప్రాథమిక పాఠశాలకు ప్రమోట్ అయిన పిల్లలు ప్రత్యేక వస్త్రధారణలో రాగా వారికి మంత్రి సర్టిఫికెట్లు ప్రదానం చేసి గ్రాడ్యుయేషన్ డే నిర్వహించారు. అనంతరం జూన్ పన్నెండున ప్రపంచ బాల కార్మిక దిన వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకొని జిల్లా బాలల పరిరక్షణ విభాగం ములుగు ఆధ్వర్యంలో రూపొందించిన వాల్ పోస్టర్లను జిల్లా కలెక్టర్తో కలిసి ఆవిష్కరించారు. అనంతరం మంత్రి సీతక్క, కలెక్టర్ పిల్లలతో కార్యక్రమంలో ఆర్జేడి ఝాన్సీ లక్ష్మి, గ్రంథాలయ సంస్థ చైర్మన్ బానోత్ రవిచందర్, సిడిపిఓలు శిరీష, ప్రేమలత, విజయ, జిల్లా బాల పరిరక్షణ అధికారి జె ఓంకార్, జిల్లాలోని వివిధ ఐసీడీఎస్ ప్రాజెక్టుల పరిధిలోని సూపర్వైజర్లు, డిడబ్ల్యూఓ కార్యాలయం, డిసిపియు, సిహెచ్ఎల్, సఖి అండ్ డిహెచ్ఈడబ్ల్యూల సిబ్బంది, ములుగు ఐసీడీఎస్ ప్రాజెక్టు పరిధిలోని అంగన్వాడీ టీచర్లు, ఆయాలు, ప్రీ స్కూల్లో చేరిన పిల్లల తల్లిదండ్రులు, గ్రామస్తులు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
మేమే లేటుగా రావడం. ఇవాళ మరి మాతో పాటు ఇంకొక మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మన ములుగు ఇందిరమ్మ ఇండ్ల పథకం ప్రారంభించడానికి వచ్చిన సందర్భంగా కొద్దిగా లేట్ అయింది. మరి ఇక్కడికి వచ్చిన నాతో పాటు వచ్చిన కలెక్టర్ గారికి, ఆర్జేడీ గారికి, గ్రంథాలయ చైర్పర్సన్ గారికి, అదేవిధంగా హేమలత గారికి, శిరీష గారికి, మన డిడబ్ల్యూ రవి సార్ గారికి, మరి వేదిక మీద ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు, అధికారులకు, మా అంగన్వాడీ టీచర్ అమ్మలకు, ఆయాలకు, మా పిల్లలకు, గ్రామస్తులకు, పత్రికా మీడియా సోదరులకు, ఇతర స్టాఫ్ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. మీకు తెలుసు, అంగన్వాడీ చరిత్రలోనే మరి గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి దాదాపుగా నలభై రోజుల వరకు హాలిడేస్ పిల్లలకు ఇవ్వడం జరిగింది. టీచర్ అమ్మలకు ముప్పై రోజులు అయినట్టుంది. సో హాలిడేస్ ఇవ్వడం జరిగింది. అదే కాకుండా అంగన్వాడీ అంటే పిల్లల్ని తీసుకొచ్చి కూర్చోబెట్టి ఇంత ఏదో తిండి పెట్టి పంపిద్దామని కాకుండా ఖచ్చితంగా నర్సరీ అనేది స్టార్ట్ చేయాలని గత సంవత్సరం నుంచి మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశించడంతో పిల్లలకు యూనిఫామ్స్ ఇచ్చి, బుక్స్ ఇచ్చి, యాభై ఏడు రకాల ఆట వస్తువులు ఇచ్చి, మరి మంచి తిండి ఐటమ్స్ కూడా పెట్టాలి. ఇవాళ బాలామృతం కూడా సరిగా తినలేక వదిలేస్తున్నారు, దాంట్లో షుగర్ కూడా ఎక్కువ ఉంటుంది. మరి గతం నుంచి అట్లా వచ్చింది కాబట్టి ఈసారి మేము దాన్ని వేరే ఎక్స్పర్ట్స్ తోటి కూడా స్టడీ చేయించి మంచి ఫుడ్ ఇవ్వాలి పిల్లలకు అని. అట్లనే వారానికి ఒకసారి మరి ఎగ్ ఫ్రైడ్ రైసా, ఎగ్ బిర్యానీ, ముఖ్యంగా ఎగ్ బిర్యానీ అనుకున్నాము. అందులో కూడా మసాలాలు లేకుండా పిల్లలకు రుచికరంగా ఉండే విధంగా ఎగ్ బిర్యానీ కూడా మనం చేయాలని మరి కోరడం జరిగింది. అదే కాకుండా ఇప్పుడు మన అంగన్వాడీ సెంటర్కి వచ్చే అమ్మలకు ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉన్నారో వాళ్ళకు కూడా మనము కొంత మరి పౌష్టికాహారం ఇస్తూ ఉంటాం. వాళ్ళు వచ్చినప్పుడు కూడా చాలా తొమ్మిది నెలలు ఎనిమిది నెలలు వాళ్ళు కింద కూర్చోవాలంటే ఇబ్బంది అవుతూ ఉంటుందని ఇప్పుడు వాళ్ళ కోసం ప్రత్యేకంగా బల్లలు కూడా ఎవరైతే ఉంటారో వాళ్ళకే ఇచ్చి ఆ పైసల్ని, అంతకుముందు ముప్పై రూపాయలు ఉంటే యాభై రూపాయలు ఉంటే సీఎం రేవంత్ రెడ్డి గారు డెబ్బై ఐదు రూపాయలు పెంచిండు జతకు ఇచ్చి, ఆ ఎవరో కుట్టి ఎవరో ప్రైవేట్ వాళ్ళు వచ్చేందుకు మీ ఊర్లలో బట్టలు మీరే కుట్టండి అని మహిళా సంఘాలకే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మన పిల్లల యూనిఫామ్స్ కూడా మన వాళ్ళకే, మహిళా సంఘాలకే ఊర్లలో ఇస్తున్నాం. కాబట్టి ఈరోజు మరి ఇంత పొద్దు ఈ టైం అయింది, వాస్తవానికి మీకు కూడా మాకు రెండు మూడు ప్రోగ్రామ్స్ ఉండడంతో లేట్ అయింది. పిల్లలందరినీ కూడా కంటికి రెప్పలా కాపాడుకొని పిల్లల ఆలనా పాలన చూసే ఆయమ్మలు కానీ టీచర్ అమ్మలు కానీ వాళ్ళ పిల్లల ఆ పిల్లల ఎదుగుదలే మన భవిష్యత్తు. ఆ పిల్లలకు మంచి సేవ చేస్తే మంచి టీచర్గా ప్రమోషన్ అంటే మీకు గుర్తింపు ఉంటుంది. మీ గుర్తింపును బట్టి మనకొచ్చే జీతం కూడా మన పిల్లల సంతోషానికి మనం వాడగలుగుతాం. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి మీరందరూ ఇప్పటికే మనం వచ్చిన కాంచి వాస్తవంగా మరి ఆ ప్రైమరీ స్కూళ్ళను కూడా ఏదైతే మినీ అంగన్వాడీలను మెయిన్ అంగన్వాడీలుగా కూడా ప్రమోషన్స్ ఇవ్వడం జరిగింది. అట్లా చాలా మార్పులు అనేది తీసుకొచ్చినాం. ఇంకా మీ అందరి కోరిక ఒకటి ఉంది, అది నాకు తెలుసు, జీతాల పెంపుదలకు సంబంధించి పెద్ద మనుషులకు పంపాలి, యూత్కు పంపాలి. వాళ్ళు ఒక పది మంది చూపెడితే అరే ఎక్కడో ప్రైవేట్ స్కూళ్ళల్లో వేలకు వేలు తగలబెట్టుడు ఎందుకు, పైసలు కష్టాన్నంతా వేరే కాడ ఇచ్చుడు ఎందుకు, అదేదో మన గవర్నమెంట్ అంగన్వాడీలో పంపిస్తే మంచి పిల్లలకు యూనిఫామ్స్ వస్తాయి, ఏబిసిడీలు నేర్పిస్తాం, అట్లనే మరి బుక్స్ ఇస్తా ఉన్నాము, మ్యాట్లు ఇస్తున్నాం, కూర్చోవడానికి, ఆడుకోవడానికి ఆడుకోవడానికి అయితే దాదాపు యాభై అరవై రకాల వస్తువులను మనం తీసుకొచ్చినాం, ఎక్కడ కూడా ఉండవు. కాబట్టి ఇవన్నీ కూడా వివరించి పెద్ద ఎత్తున మన అంగన్వాడీ సెంటర్లలోకి పిల్లలు వచ్చే విధంగా టీచర్ అమ్మలు, ఆయమ్మలు కృషి చేయాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు, ధన్యవాదాలు. గుడ్డును కత్తి పట్టుకొని డబల్ ఇట్లా మధ్యలో కట్ చేస్తే అందులో ఉన్న నీలం కూడా ఎట్లా ఉన్నది అనేది కూడా తెలుస్తుంది. ఇచ్చేటప్పుడు అట్లా చేసిస్తే బాగుంటుంది. మరి టీచర్ అమ్మలు కూడా ఎన్ని రోజులు మీరు అందరూ సరే కొంత హాలిడేస్లలో మీరు అటు ఇటు ఉన్నా మళ్ళీ ఇప్పుడు వచ్చారు కాబట్టి ఆ పిల్లలందరికీ ఏబిసిడీలు నేర్పియాలి. మరి ప్రైవేట్ స్కూళ్ళలో వేల రూపాయలు ఖర్చు పెట్టి తల్లిదండ్రులు ప్రైవేట్ స్కూళ్ళలో పంపిస్తూ ఉన్నారు. ప్రైవేట్ స్కూళ్ళకు మీ పిల్లలు పోవద్దు, ఊరు పిల్లలు పోవద్దు, అందరూ మన మన గవర్నమెంట్ అంగన్వాడికే రావాలి. అందుకని ఈ రోజు నుంచి మరి మన స్ట్రెంత్ కూడా పెంచుకోవాలని అమ్మ మాట అంగన్వాడి బాట, బడి బాట అని మరి పెద్ద స్కూల్ వాళ్ళు పెట్టిర్రు. కానీ అమ్మ తర్వాత ఇంకెవరి దగ్గర పోతారు పిల్లలు? అంగన్వాడికే వస్తారు. సో అందుకనే అమ్మ ఏం చెప్పాలి, అంగన్వాడి పో బిడ్డ అని చెప్పాలి. అందుకనే అమ్మ మాట అంగన్వాడి బాట అని పోయిన సంవత్సరం నేనే ఆ పేర్లు కూడా మరి మేము ఆలోచించి పెట్టడం జరిగింది. మీరందరూ కూడా సంతోషంగా పనిచేయండి. తప్పకుండా మీ సమస్యలు కూడా వీలైనంత వరకు కొన్ని కొన్ని పరిష్కరించుకుంటూ వస్తా ఉన్నాం. ఇంకా మిగతాయి కూడా ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగులకు న్యాయం చేయాలని. కాబట్టి అంగన్వాడి పిల్లలే ఈనాటి పిల్లలే రేపటి బా భవిష్యత్తు. ఈ భవిష్యత్తు మన చేతిలో ఉన్నది. వాళ్ళను జాగ్రత్తగా చూసుకోవాలి. ఇవాళ వాళ్ళకన్నీ కూడా మీరు మొన్న చూసిర్రు, మేము భద్రాద్రి కొత్తగూడెం పోతే వేస్ట్ పేపర్ను కూడా అదొక ఫోన్ లెక్క తయారు చేసిండ్రు, అదొక మరి నెంబర్లుగా తయారు చేసిర్రు, రకరకాల ఐటమ్స్ చేసిర్రు. మీరు ఆ భద్రాద్రి కొత్తగూడెం చూసినాం, నేను మొన్న మొన్న హైదరాబాద్లో కూడా చూసినాం. అక్షరాలు నేర్పడం కోసం ఒకరు ల్యాండ్ ఫోన్ తయారు చేసిర్రు, ఒకరు కిరీటాన్ని తయారు చేసిర్రు, ఒకరు బుక్ తయారు చేసిర్రు, ఒకరు నాలుగు ఐదు అంటే ఐదు బొమ్మలు గీసి ఐదు అని సంఖ్య పెట్టిర్రు. ఐదు అంటే ఏంది తెలియదు, ఆ ఐదు బొమ్మలు అనుకో, ఓహో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు కలిపితే ఐదు సంఖ్య అనేది ఇట్లా చిన్న పిల్లలకు అర్థమయ్యేటట్టుగా వాళ్ళు తయారు చేసి మొన్న హైదరాబాద్లో కూడా ప్రదర్శించడం జరిగింది. టీచర్ అమ్మలు మీకుండే ఆలో అవకాశాలు, ఆలోచనలు అవన్నీ కూడా బయటికి తీసుకొచ్చి ఇలాంటి పిల్లల మీద పెట్టుబడిగా పెట్టాలి. వాళ్ళ వాళ్ళే వాళ్ళే మన భవిష్యత్తు. పెట్టుబడి అంటే ఎక్కడో పెట్టుబడి కాదు, చదివే మేజర్ పెట్టుబడి. కాబట్టి ఇవాళ ఊర్లలో ఉండేటువంటి తల్లిదండ్రులను కూడా మన అంగన్వాడీ సెంటర్లను తీసుకురావాలి, సెంటర్స్కి తీసుకురావాలి. మా అంగన్వాడీ స్కూల్ కూడా ఎంత బాగుంది, మా అంగన్వాడీ స్కూళ్ళల్లో ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి, మనం స్కూళ్ళల్లో పిల్లలు కూర్చోవడానికి ఎట్లాంటి సీట్లు ఇస్తున్నాము, మరి బుక్స్ పెట్టుకోవడానికి ర్యాక్స్ ఎట్లా ఇస్తున్నాము, మరి ఏ రకంగా ఉన్నాయని కూడా వాళ్ళకి అందరికీ నమ్మకం కల్పిస్తే వాళ్ళు ప్రైవేట్ స్కూళ్ళల్లో పోకుండా గవర్నమెంట్ పిల్లలు అంటే మన పిల్లలు గవర్నమెంట్ స్కూళ్ళలోకి వస్తారు. మరి గతంలో ఎప్పుడు లేదు యూనిఫామ్ కూడా మనం పోయినసారి ఇచ్చినాం, ఈసారి కూడా తొందరలోనే అందిస్తాం, కుడతా ఉన్నారు. రేపు స్కూళ్ళల్లో అంగన్వా స్కూళ్ళల్లో యూనిఫామ్స్ ఇచ్చే కార్యక్రమం ఉంది. ముప్పై లక్షల యూనిఫామ్స్ బట్టల జతలు ఇప్పటికే కుట్టిర్రు. అది కూడా మన మహిళా సంఘం నుంచి కుట్టియడం జరిగింది. అంతకుముందు ఎవరో కుట్టేది.
గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన జిల్లాలోనే ఉన్న మంత్రివర్యులు డబ్ల్యూసిడి శాఖకి ఉండడం నిజంగా ఒక అదృష్టకరమనే మనం భావించాలి. ఇంతకుముందు అంగన్వాడీ అంటే ఏంటి, ఏం చేస్తారు అంగన్వాడీలో అంటే పిల్లలకి భోజనం పెట్టి పంపిస్తారు ఇంటికి అని అనేవాళ్ళు. కానీ ఇప్పుడు అట్లా కాకుండా ఖచ్చితంగా మనము nursery school, pre nursery school ఇప్పుడు చూస్తే మనం చూస్తే ఎల్కేజీ యూకేజీకేనే దాదాపు లక్షల లక్షల్లో డబ్బు తీసుకుని వాళ్ళు ప్రీ నర్సరీ నర్సరీ అని నడుపుతున్నారు. వాళ్ళకి ఎక్కడా కూడా తగ్గకుండా మన అంగన్వాడీ ఒక కరికులంని రూపొందిస్తూ వాళ్ళకి ఖచ్చితంగా మంచిగా ఒక పౌష్టికంగా ఉన్న ఆహారంని కూడా తినడానికి ప్రతి ఒక్క అంశంలో ఒక రూప రూపకల్పన చేస్తూ అంగన్వాడీ అంటే ఇలా ఉండాలి, ఒక ప్రీ నర్సరీ స్కూల్ లాగానే ఉండాలి. అక్కడి నుంచి ఈరోజు చాలామంది గ్రాడ్యుయేషన్ కూడా అయ్యి వాళ్ళు ఫస్ట్ స్టాండర్డ్కి వెళ్ళబోతున్నారు, అట్లాంటి వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే English medium pre school, nursery school, L K G, play హోమ్లకి తగ్గకుండా వాళ్ళకి ఒక కరికులం డెవలప్ చేయడం జరిగింది, అన్ని వసతులు కల్పించడం జరిగింది. ఈ అవకాశంని అందరూ సద్వినియోగం